సెక్స్ భయాలు ఎక్కడున్నాయో అక్కడ ఆరోగ్యకరమైన సెక్స్ జరగదండి. ఎక్కువ సెక్స్ భయాలు ఉంటాయంటే, నేను హస్తప్రయోగం చేసుకున్నాను, అది విషప్రయోగమా? లేడీస్ సెక్స్ ప్రయోగం చేసుకోవచ్చా? తప్పేమో. మా ఫ్రెండ్ ఒకసారి అలా చేసుకోమని చెప్పింది. అప్పటి నుంచి మా ఫ్రెండ్ని దూరంగా పెట్టేశాను. మా ఫ్రెండ్ ఒకసారి ఫోటోగ్రఫీ చెప్పి, యాంగ్జైటీ టెన్షన్ ఉంది కదా, సెక్స్ నేను చేయడం వల్ల నాకు తగ్గింది, ఇప్పుడు చెయ్యని చెప్పింది. తప్ప గొప్ప. మా ఫ్రెండ్ తోటి మాట్లాడడం అనేసి నాకు చాలు, నాకు భయం వేసేస్తుంది. మా ఫ్రెండ్ సెక్స్లో రోజుకి 4 వికెట్లు 5 వికెట్లు చేస్తాడు Masturbation చేసి. అది తప్పు అని తెలిసినప్పటి నుంచి నేను మాటి మాటికి ఫోనోగ్రఫీ చేసి Masturbation అడిక్ట్ అయిపోయాను. తప్పు అనే ఫీలింగ్ తోటి నాకు వెళ్ళిపోయాను. మర్చిపోకండి, Masturbation చేయడం అనేది ఆరోగ్యకరమైనది. అలా అని చెప్పేసి రోజుకి 5 వికెట్లు, 10 వికెట్లు, 20 వికెట్లు కాదండి. ఎప్పుడు శరీరానికి అవసరమో అప్పుడు మీరు Masturbation చేస్తే అది ఆరోగ్యంగానే, అనారోగ్యం కాదు. ఒక స్త్రీతోటి పురుషుడు సెక్స్ ఏ ఫ్రీక్వెన్సీ చేస్తున్నాడో, ఒక స్త్రీ పురుషుడితోటి ఏ ఫ్రీక్వెన్సీ చేస్తున్నాడో ఆ ఫ్రీక్వెన్సీ వరకు సెక్స్ ఎంత ఆరోగ్యమో Masturbation అంత ఆరోగ్యం. అలా అని చెప్పేసి పని కట్టుకుని రోజుకి 5 సార్లు 10 సార్లు చేయమని కాదు. వారానికో 10 రోజులకో 15 రోజులకో కోరికలు పుట్టు. ఆర్ మీరు ఏ ఫ్రీక్వెన్సీ తోటి భార్య భర్తలు కలుస్తున్నారో ఆ ఫ్రీక్వెన్సీ తోటి చేస్తే హస్తప్రయోగం తప్పు, తప్పు. అనవసరమైన జబ్బులు రాకుండా కాపాడేది హస్తప్రయోగం. అతి అనర్థమే. ఉప్పు ఎంత వాడుతున్నాం ఉప్పు వేసుకున్నట్టే ఎంత హస్తప్రయోగం అవసరం అంతా చేస్తే చాలా హెల్దీ పర్సన్స్. అండ్ ఆల్సో స్త్రీలు హస్తప్రయోగం చేసుకుంటారు శుభ్రంగా అండి. పెద్ద రీసెర్చ్ తేలిందంటే 78 నుంచి 80% మంది తెలుసో తెలియక హస్తప్రయోగం చేస్తారు. హస్తప్రయోగం తెలిసి ఉండకపోవచ్చు. బోర్లా పడుకోవడం, తలగడి పెట్టుకుని కాలు మీద కాలు వేసుకోవడం తెలియకుండా వాళ్ళు హస్తప్రయోగం చేస్తారు. హస్తప్రయోగం అని ఒప్పుకుంటే తప్పుగా ఫీల్ అవుతారు, గిల్టీగా ఫీల్ అవుతారు. కాబట్టి తప్పు తప్పు అన్న భావంతో అది వాళ్ళు ఒప్పుకోరు. మగాళ్ళు ఒప్పుకున్నట్టుగా ఒప్పుకోరు. చాలామంది స్త్రీలు హస్తప్రయోగం చేసుకుంటారు, నాకు తెలుసు, నాకు చెప్తూనే ఉంటారు. అయితే భయపడుతూ ఉంటారు, ఎక్కువ భయపడుతుంటారు. ఏం అక్కర్లేదండి. తోటి కావచ్చు, బోర్ల పడుకుని కావచ్చు, తలగడతోటి కావచ్చు, రబ్బింగ్. చాలామంది అయితే వైబ్రేటర్ కూడా వాడు చేస్తున్నారు. వంకాయకి పొడిగంట వంకాయకి పైన అడ్డం పెట్టి చేసుకున్న వాళ్ళు కూడా నాకు తెలుసు. ఏంటంటే ఎంతలో ఉంటే అంత ఆరోగ్యం అండి, అదేం తప్పు కాదు. ఫింగర్ తోటి చేసుకున్నారు. 2. మూడోది, యాంగ్జైటీ తగ్గడానికి, స్ట్రెస్ తగ్గడానికి Masturbation చేస్తే తగ్గుతుంది. మర్చిపోకండి, sex hormones or happy hormones ఎప్పుడు రిలీజ్ అయినా సరే కొంత యాంగ్జైటీ తగ్గినట్టు ఉంటుంది. మీ ఫ్రెండ్ చెప్పినట్టుగా బయట వాళ్ళతో తిరిగితే యాంగ్జైటీ తగ్గుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది అనేది మళ్ళీ దానికి అలవాటు పడిపోతే తప్పు బాటలు వస్తాయి. మిమ్మల్ని మీరు సుఖపెట్టుకోండి. స్వయం తృప్తి వల్ల మీకు యాంగ్జైటీ స్ట్రెస్ కొంత తగ్గుతుందండి. ఆరోగ్యకరమైన అలవాట్ల వల్ల కొంత తగ్గుతుంది. బయట వాళ్ళతో తిరిగితే కొత్త జబ్బులు వస్తాయి. పొరపాటున మీరు ఎవరితో సెక్స్ చేయాలనుకుంటే కండోమ్ యూజ్ చేసి తీరండి. మీ భార్యతోటి మీ భర్తతోటి సెక్స్ చేసుకోండి, హెల్తీగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. మ్యాక్సిమం సెక్స్ని అవాయిడ్ చేసి స్త్రీలు నాకు తెలుసు, మ్యాక్సిమం భార్య అడుగుతుంది మనం భయపడే కూడా నాకు తెలుసు. దానికంటే బెస్ట్ ఒకరికొకరు కూర్చొని ప్రేమ ఆత్మీయత పంచుకొని ఒకరికొకరు కబుర్లు చెప్పుకుని ఒకరికొకరు మాట్లాడుకుంటే కమ్యూనికేషన్ గ్యాప్ పోతే మీ మధ్య ఆరోగ్యకరమైన సెక్స్ పెరుగుతుంది. Don't avoid the sex. Avoid చేసుకోగలిగితే అనారోగ్యం అచ్చుకుక్కల పేరు. ఎంజాయ్ చేయండి, అది హ్యాపీ కెమికల్స్ రిలీజ్ చేస్తుంది బాడీలో. అలాగని సెక్సే ప్రపంచంగా ఉండద్దండి. సెక్స్ జీవితంలో ఒక భాగం. ఎంజాయ్ చేయండి, రిలాక్స్ అవ్వండి. యాంగ్జైటీ తగ్గుతుంది, టెన్షన్ తగ్గుతుంది, స్ట్రెస్ హ్యాపీగా ఉంటుంది. ఒకవేళ సెక్స్ దొరకనప్పుడు మీకు మీరు తృప్తి పొందడం కూడా తప్పు కాదు. స్వయం తృప్తి, Masturbation. కాబట్టి నేను చెప్పేవన్నీ సైంటిఫిక్ రీజన్ తోటి చెప్పేవి, వ్యక్తిగత అభిప్రాయాలు నేను చెప్పనండి. టెక్స్ట్ బుక్లో సైన్స్లో సెక్స్ సైకాలజీలో ఏం జరిగిందో అదే చెప్పి నచ్చితే పాటించండి. అనవసరమైన అపోహలతోటి, మిస్కాన్సెప్షన్ తోటి, నెగిటివ్ థింకింగ్ తోటి, భయాలతోటి ఉంటే ఆరోగ్యకరమైన సెక్స్ పోయి అనారోగ్యమైన సెక్స్ మీకు అప్పుడు కొత్త కొత్త భయాలు వస్తాయి. హెచ్ఐవి ఫోబియాలు, ఆ జబ్బు వచ్చింది, అది వచ్చింది, ఏం పెట్టుకోకండి. సెక్స్ అనుభవించడం అనేది మీ హక్కు. అది దొరికితే మీ భార్య భాగస్వామితో పొందండి, దొరకకపోతే మీ సొంతంగా చేసుకోండి. అతిగా వద్దు, ఎంత ఉండాలో అంతలో ఉండండి. సెక్స్ మాట్లాడడం అనేది కాదు, సెక్స్ అనేది కాదు. శరీరంలో ఒక బయలాజికల్ నీడ్ అండి. నిద్ర అలాగ అవసరం, సెక్స్ కూడా అంతే అవసరం. అది తప్పు అన్నారు అనుకోండి, నిద్ర తప్పు అనుకోండి, పిచ్చన కొడక అని తిడతారు. సెక్స్ తప్పు అంటే నా కొడక. అద్దులు మీరి అవధులు మారి హైపర్ సెక్సువాలిటీ ఉంటే తప్పు. హైపో సెక్సువాలిటీ అంటే సెక్స్ కుదించుకోవడం కూడా తప్పే. ఎంత అవసరం అంత సెక్స్ ఉంటే అది ఆరోగ్యకరం, సంతోషంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, హెల్తీగా ఉంటారు. అనవసరంగా వాళ్ళ మీదకి వీళ్ళు తగ్గిపోతారు. ఆరోగ్యకరమైన సెక్స్.
బాగుందండి. లైక్ చేయండి, బాగుంటే కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. మీకు ఏదైనా టాలెంట్స్ ఉంటే మీరు ట్రైనింగ్లు అది ఇవ్వడం వస్తే నాకు రికార్డ్ చేసి పంపండి. మీకు మీ వాటిల్ని నేను సంపద డబ్బు వచ్చేటట్టుగా నేను ఆ యాప్లో పెడతాను. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కుకింగ్ వస్తే కుకింగ్, టీచింగ్ వస్తే యోగా అయితే యోగా, వీణ అయితే వీణ, మ్యూజిక్ ఏది వస్తే అది నేర్పడానికి చిన్న చిన్న వీడియోలు 5 నిమిషాలు 10 నిమిషాలు వీడియోలు రికార్డ్ చేసి నాకు పంపండి. అది సేల్స్ పెడితే మీకు నేర్పుతాను ఎలా డబ్బు సంపాదించాలి. ఆన్లైన్ ట్రైనర్లుగా, ఆన్లైన్ గురువులుగా మారండి, ఆన్లైన్ కోచ్లుగా మారండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికర్. నమస్తే.